ఎన్నికల ముందు వైకాపా ప్రభుత్వం ప్రచారానికి సరికొత్త దారిని వెతుక్కుంది. అందులో భాగంగా 2020 డిసెంబర్ 20వ తేదీ తరువాత లబ్ధిదారులకు అందజేసిన ఇంటి పట్టాలకు రిజిస్ట్రేషన్లు సరికొత్తగా చేయడం ద్వారా లబ్ధిదారులకు మరోసారి తాము చేసిన ప్రయోజనాన్ని గుర్తు చేసి ప్రసన్నం చేసుకోవచ్చని భావిస్తుంది. ఈ పట్టాల్లో ఉన్న ప్రాంతాలకు కొత్తగా రిజిస్ట్రేషన్ విలువలను ఖరారు చేసి రిజిస్ట్రేషన్లకు అన్ని సన్నాహాలను చేసింది.
రాష్ట్రంలో ప్రభుత్వం 17,000 జగనన్న కాలనీలు సృష్టించి సుమారు 30 లక్షల మంది పేదలకు ఇళ్ల పట్టాలు అందజేసింది. ఇందులో 18 లక్షల ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నాయని ఒక అంచనా. ఈ పట్టాల ఆధారంగా కొందరికి ప్రైవేట్ సంస్థల నుంచి రుణాలు కూడా పొందారు. ఈ తరుణంలో త్వరలో జరగబోయే రిజిస్ట్రేషన్ల ఇంటి స్థలాలకా నిర్మాణాలకా అన్నది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. నిజానికి ఈ స్థలాలన్నీ వచ్చే 10 ఏళ్ల వరకు కూడా నిషేధిత జాబితాలో ఉంటాయి. లబ్ధిదారులు విక్రయించుకోవడానికి కానీ ఇతరుల పేర్లపై మార్చడానికి కానీ వీల్లేదు. ఈ పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా వైకాపా సర్కారు ప్రచారం చేసుకోవడానికి మాత్రమే పనిచేస్తుందని, లబ్ధిదారులు చేకూరే అదనపు ప్రయోజనం శూన్యమని అర్థమవుతోంది. ఇప్పుడు జరగబోతున్న ఈ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ లబ్ధిదారులు మోసపుచ్చడానికి కాదు, వాళ్ళకు ప్రయోజనం చేకూర్చడానికి అని చెప్పదలుచుకుంటే ప్రభుత్వం వీటి నిషేధిత జాబితా నుండి తక్షణమే ఎత్తివేయాల్సి ఉంటుంది. వీటిని నిషేధిత జాబితాల్లోనే ఉంచుతారా లేదా నిషేధిత జాబితా నుండి తప్పిస్తారా అన్నది ఇంతవరకు తమకే స్పష్టత లేదని రెవెన్యూ శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. నిషేధిత జాబితా నుండి వీటిని తప్పించడానికి చట్టం కూడా సమర్థించదని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి కూడా. నిషేధిత జాబితాలోనే కొనసాగే పక్షంలో లబ్ధిదారులకు ఈ బదలాయింపు వల్ల జరిగే ప్రయోజనం ఏంటని అడిగితే రెవెన్యూ అధికారులు తలమొహం వేస్తున్నారు. ఈ అంశంపై ప్రస్తుతం న్యాయ సమీక్ష జరుగుతోందని, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తోందని, ఇంటి పట్టాల పంపిణీకి ముందే ఇదే విధానంపై ఉన్నత స్థాయిలో సమీక్షలు నిర్వహించిన న్యాయపరమైన అంశాలు దృష్టిలో ఉంచుకుని ఈ విధానాన్ని పక్కన పెట్టారని, ఎన్నికల కోసం మళ్లీ ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చారని తెలుస్తోంది. కాగా వీఆర్ఓని ప్రభుత్వ నామినీగా పేర్కొంటూ రిజిస్ట్రేషన్లు చేయనుండటం చర్చనీయాంశంగా మారింది. వ్యవసాయ పొలాలు, కొండలు, ఇతర కేటగిరీల్లోని భూములను రాష్ట్ర ప్రభుత్వం నివాస స్థలాలుగా మార్చి లబ్ధిదారులకు అందించింది. ఇప్పటి వరకు ఆ ప్రాంతాల్లో ఎకరాల్లో ఉన్న మార్కెట్ విలువ చదరపు గజాల్లో తీసుకువస్తే రాష్ట్ర వ్యాప్తంగా గత 2-3 రోజుల్లో ఇందుకు సంబంధించిన కసరత్తు జరిగింది.
ఒంగోలు సమీపంలోని కరవది ప్రాంతంలో ఎకరం పొలం రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం 6.05 లక్షలుగా ఉంది. అయితే దీని నివాస స్థలం కింద ఎకరా ధర 63.80 లక్షలుగా చూపించారు. ఈ విధంగా జగనన్న కాలనీలు మార్కెట్ విలువ ఖరారు చేశారు. అందులోనూ సంబంధిత కాలనీల్లో ఉన్న సర్వే నెంబర్లకు మాత్రమే వర్తింపజేసేలా మార్కెట్ విలువలను ఖరారు చేశారని చెబుతున్నారు. లబ్ధిదారులకు ఇచ్చే రిజిస్ట్రేషన్ పత్రాల్లో స్థలం విస్తీర్ణం విలువ గురించి ఉదాహరించబోతున్నారు. ఈ నెల 27వ తేదీ నుంచి ఫిబ్రవరి 2వ వారం వరకు రూపాయి 20తో ఈ భూములకు రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ఇప్పటికే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది రిజిస్ట్రేషన్ నిర్వహణపై శిక్షణా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ రిజిస్ట్రేషన్ల కోసం ప్రత్యేకంగా రాష్ట్రంలోని గ్రామ, వార్డు సచివాలయాలను జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలుగా గుర్తిస్తూ ప్రభుత్వం మంగళవారం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 27 నుంచి పేదలకు అందజేసిన ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్ జరగనున్న సందర్భాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. పంచాయతీ కార్యదర్శులు, వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలను జాయింట్ సబ్ రిజిస్ట్రార్లుగా గుర్తిస్తూ మరో ఉత్తర్వును కూడా జారీ చేసింది. 6 నూరైనా ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసుకుని తమకు మరింత ఓటు బ్యాంకును పెంచుకోవాలన్న దృష్టిలో వైకాపా ప్రభుత్వం తన సాయశక్తులా ప్రయత్నిస్తోంది. అయితే ఈ రిజిస్ట్రేషన్ల విషయంలో చాలామంది ప్రజలు మాత్రం విముఖంగానే ఉన్నారు. దీనివల్ల కొత్తగా ఒరిగే ప్రయోజనం ఏదీ లేదని తెలిసి వాళ్ళు ఆసక్తి చూపించడం లేదని తెలుస్తోంది.